ధర్మనందన.
మామా శకుని రాజేంద్ర.
దుర్యోధన చెప్పము.
ఒక్క మాట చెప్పిన వినము.
చెప్పు దుర్యోధన. ధర్మనందన, నీతో జూదం ఆడాలనిపిస్తున్నది. అలాగే సుయోధన, నీ మాట నేను కాదందున? పెద్దల్లుడా, పాచికలు ఎవరివి?
వాచకలు
మామ, ఎవరైనా నేము నీవే ఆడము మామ.
ఉంగరాలు నేను పోదురా.
పెద్దల్లుడు సుయోధన, పందెము చెప్పము.
మామ నా పందెము వినము.
పాచికలేవా పాచికలేవనా పాచికలేవా ఏ ఎవరు చిన్నారా?
మణిమయ కాంచరాంబ సామాన్య కిరీటములు నా పందెమును కొట్టుచున్నాను. పాచికల వేయము మామ గెలచెదను నేను పాయే.
మామ, కోట్లకు వెలదారిన వజ్ర వైడూర్యము నా పణంబు పాచకలు వేయము మామ.
పందెము మీదే ధర్మనందన.
ఒకటి రెండు ఒకటి మూడు.
చిన్నల్లుడా
లేదు అయ్యా.
చిన్నల్లుడా, అప్పుడే ఏమైనది? ముందురున్నది ముసలి పండగ.
ఏమి?
ధర్మనందన, పందెము చెప్పు.
మామ,
సంఖ్య చెప్పమ్మ ధర్మనందన.
నా హర్దరాజము మైతపతో సహా పణముగా పందెము వండుతున్నాను. పాచికలను వేయము.
హోం భగవతి పితు హోం. తర్వాత పందెము చెప్పు ధర్మనందన.
ఒకటి.
మామ, ఇదిగో తనకు తానే పెట్టుకున్నాను. పాచికలను వేయ మామ.
హోం భగవతి పితు హోం.
గెలుపు మనదే. అవును.
తర్వాత పందెము చెప్పు ధర్మనందన.
మామ,
మా ప్రియతములు
నా తమ్ములను
భీమసేనని
భీమసేన
నా తమ్ములను పందెము పెట్టుచున్నాను, పాచికలను వేయము మామ.
భీమసేనని
ఓం భగవతి పితుహోం. విజయం మనదే. తర్వాత పందెము చెప్పు ధర్మనందన.
మామ, తనకు తాను ఓడి సర్వోత్సవంతను ఓడిపోతుంది కదా, ఇంక ఏమున్నది మామ?
హరద కదా.
ద్రౌపది భలే దుశ్శాసన, భలే భలే చక్కగా పలికితివి.
ఆ
తర్వాత పందెము చెప్పు ధర్మనందన.
మామ, సర్వస్వము ఓడితిని కదా, నా తమ్ములను ఓడితిని కదా, ఇంకా ఇంకేమున్నది మామ? నిష్కారణముగా నన్ను వేల ఇట్లా పీడించుతున్నావు.
సుయోధన శుచి సుయోధన శుచి సుయోధన శుచి చరికతలో నవ్విన ద్రౌపది రాణి ఉండలేదా?
నా పత్తి మనబో
చెప్పు.
పాండవ రాజలక్ష్మి ముతవాహిని
ఆయన నొట్టాలి కదా ఇప్పుడు.
సముద్ర వేదండ సమాన ధర్మ ప్రవాహిణి వీరపత్ని కుడచాలిని హతన పండితరాలు ద్రౌపదిని పందెము పెట్టెదను.
మాట్లాడుతూ మైక్లో మాట్లాడుతూ.
ఆ ఆ ఆ ఆ ఆ భామ, ఇదిగో పాంచాలిని పందెము పెడుతున్నాను, పాచికలను వేయము.
పాపాత్ముడా శకుని, ఏమి మమ్ములను మా తమ్ములను మోసము చేసింది తప్ప మా అర్ధాంగిని కూడా పల్లెములు కొట్టుండా.
సోదరా భీమసేన,
ఏ భీమున కంఠములో ప్రాణం ఉండేంత వరకు నీ చేత కాదరా మూర్ఖుడా.
సంఖ్య చెప్పు. ఒకటి రెండు.
ఓం భగవతి పితుహో.
విజయం మాదే.
విజయం మనదే.
మాయరే మామ మాయరే, మాయరే మామ మాయరే. చరత మరవదు చతురత మాట చెల్లించుకున్న నీకే చెలను ఎనలేని ఘనత.
ఎత్తడ చీరలో
మా మా యద సదా కృతజ్ఞత.
ఓహో ఓహో, వయోవృద్ధులు గురువృద్ధులు ప్రభుత్వోత్తరులకు ఇంత దరకా నిద్రపోచ్చినదా ఏమి? ఇప్పుడే లేచి అధర్మం అధర్మని భావించినది.
ఎత్తమలప్పా ఎత్తమల నాకు చెప్పాలకే
ధర్మము జూదమ ధర్మ విరుద్ధమని తెలిసి నీచాతి నీచమై అంగీకారం ముద్ర వేసిన మీరేలా ఇంతవరకు వీక్షించితిరి. అయినను జూదా క్రీడలతో మామూలు శరీరాన్ని ఆడించింది కానీ నేను ఆడలేదే. ఆట తెలియకనా? ధర్మము తెలియదు కనుక ధర్మాధర్మలు విచారింపక తమ్ములు విక్రమాదులైన సిరి సంపదలైన సరే ఒకరే శత్రు ఈ పాఠశాలలు కొట్టినప్పుడు మీలో ఒకరైనా పెద్ద కలిపిందిరా? తమ్ములు వడ్డినప్పుడైనా నోరు పెదవిరా? హానిని కోరిక పెట్టినప్పుడైనా ఆ మగవను మచ్చేతులతో కొట్టి తెచ్చుకున్నవాడు నేను. పాంచాలిపై నీకేం అధికారం ఉంది? హంచును నేను అడిగినా సహధర్మచారి దారుడు దయాయుతముగా పందెం వడ్డినప్పుడే హౌవ ఇది అమానుషమైన ఒక్కరూ లేరే. నేను గెలుచుటే మాయాచుతమైనది. ధర్మజ గెలిచిన ధర్మమే జయించినది. మీరు జయ జయ కొట్టి ఉండేవారు కారా? మీ పాదపక్షములో ధర్మదేవతను బంధించి అధర్మదేవత ప్రళయం తాండవాడిపురా దాత. ఆనాడు స్వయంగా సమయంలో నా కోరి మిత్రుడు కర్ణని సోదరుల ప్రసిద్ధులు వదిలి బహిష్కారం చేసిన ఆ ద్రుపదులకు బుద్ధి చెప్పడానికి ఇది ఒక ప్రయత్నము. అంతేగాని అలనాడు అతిథిగా ఆహ్వానించి ఇచ్చిన పంచపదులపై బాగా సాధించుడే ఈ అంతేగాని నా పుత్ర దయార్థమైన ఎంగిలి కూడా ఆశపడు అల్పుడు కాను. అది జుదాయిత్తు పైన చిత్తమ చిత్తు వేసుకునే అల్పుడను కాను. నా హృదయగించిన ప్రతిరూపమే ఈ జూదము తాత. ఆ ప్రతికాచరమే పాంచాలిని ఆవరించింది. మర్మతలతో, పాద కర్మలతో, పక్షపాత బుద్ధులతో మనగడ సాధించు ఈ మహాసభ మీరు మాట్లాడుకు అర్హులు. మీ తప్పులు కట్టిపెట్టండి, కూర్చోండి. సోదర దుశ్శాసన ఆ పాంచాలి ఈ సభకు ఈడ్చుకున్నట్టు.
అగ్రజ
జయము కౌరవాదీశ్వర జయము జయము, ఆనతించిన విధముగా అరుగువాడ పట్టు తెత్తును పాంచాలనిటకు పోయి వచ్చదని ఆన కౌరవేశ్వరా. ఆ, ఆ, అగ్రజ, నీ ఆజ్ఞ శిరస వహించుచున్నాను.
దుశ్శాసన.
అలాగనే వెళ్ళవచ్చదా?
చీర ఒకటి పెట్టేస్తే ఫోటో పెట్టే, ఫోటో పెట్టు, చీర ఒకటి పెట్టే, ఫోటో పెట్టు, పోతే మాత్రం.